హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు ఫ్రెండ్స్? ఇద్దో ఇవన్నీ కూడా నీట్గాను దేవుడి దగ్గర సామాన్ అంతా కూడా తోమి పెట్టేసుకున్నాను. ఎందుకంటే లక్ష్మీ కొంచెం అయితేను ఇది వచ్చేసి కళసం గ్లాసు, ఇవి చిన్న దీపాలు, ఇవైతే ఆరతి ఆరతిచ్చుకునేది వెండిది. ఇది వచ్చేసి పిత్తలదండి. ఇది ఇవన్నీ కూడా వెండి. ఈ పూజ సామాన్లంతా కూడా నేను అప్పుడొకటి అప్పుడొకటి అయితే తీసుకున్నాను. నీట్గా తోమి పెట్టేసుకున్నాను. ఇది పొంగలకి, ఇది వచ్చేసి ప్రసాదం పెట్టుకునే దానికి. ఇదండి ప్లేట్లు, ఇవన్నీ కూడా ప్లేట్లు. ఇంకా కూడా ఉన్నాయి, అన్నీ కొన్ని తోమలేదు, ఇంతవరకే తోమానండి. ఇవన్నీ పూజకి అవసరం కాబట్టి ఇవన్నీ నీట్గా అయితే తోమేసుకున్నాను. వరలక్ష్మి వ్రతాన్ని ముందు రోజు అన్నీ కూడా పనులన్నీ కూడా చేసేసుకుంటే ఉదయాన్నే లేయంగానే తోమే పని లేకుండా ప్రసాదాలు అవన్నీ కూడా చేసేసుకొని తొందరగా అయితే అమ్మవారిని అలంకరణ చేసుకొని పూజ అయితే చేసేసుకుందామండి మనము. అంటే కలసానికైతే చెంబు చిన్నది ఉంది, పెద్దది ఉంది, రెండు ఇలా పెట్టేసుకొని చేసేసుకోవాలి. ఇవండి నా పూజ సామాన్లు అయితే అన్నీ నీట్గా తోమి పెట్టేసుకొని ఇక్కడ ఒక క్లాత్ అయితే వేసేసుకొని ప్యాన్ వేసేసి శుభ్రంగా ఆరిపోతే మచ్చలు పడిపోకుండా ఉంటాయి. చూడండి, దేవుడి దగ్గర సామాన్ అన్నీ కూడా అన్నీ శుభ్రంగా తోమేసుకొని తర్వాత అయితే పూజా రూమ్లోకి అయితే మళ్ళీ వెళ్తున్నానండి. పూజా రూమ్కి అయితే మాకైతే కటనే ఉందండి. డోర్స్ అంటూ అప్పుడు పెట్టించుకోలేదు మేము. ఎప్పుడైనా సరే డోర్లు పెట్టుకోవాలి. ఒక డోర్ కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మనం డోర్ చేసుకుంటాను పెట్టుకోవాలి. కింద మాకు ఇంటి పని అంతా కూడా ఉందండి. అప్పుడు ఆ ఇంటి పని చేసేటప్పుడు ఈ ఇంటికి కూడా పూజా మందిరం వరకు డోర్ అయితే పెట్టించుకోవాలి. పెట్టిస్తాను కూడాను. చాలా బాగుంటుంది పూజా మందిరం అయితే. మా వారే చేశారండి, గుడులు పని చేస్తారని చెప్పేసి పూజా మందిరం అంతా కూడా టైల్స్ అన్నీ గోడలకు కూడాను కర్పూరము కడ్డీలు అవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వెలిగించేస్తాను నేనైతే. అన్నీ కూడా కడ్డీలు పొగ, కర్పూర పొగ అక్కడే ఉండిపోద్ది, అదంతా కూడా నల్లగా వచ్చేస్తాయి అని చెప్పేసి 15 రోజులకు ఒక తడవ, 15 రోజులకు ఒక తడవ అయితే నేను అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను.
నెలలో 2 సార్లు అయితే చేస్తానండి. అమావాస్య పోయిన తర్వాత తెల్లారి ఒక తడవ, మామూలుగా మనము నెలలో మనకి ఆడవాళ్ళకి ఇబ్బంది వస్తుంది అప్పుడు ఒక తడవ చేస్తానండి. 2 సార్లు అయితే క్లీన్ చేస్తాను పూజా మందిరం అంతా కూడాను. కడ్డీలు ఎక్కువ వెలిగించేసరికి పొగ నల్లగా ఉంటుంది. ఎందుకంటే పేపర్లు కూడా అటువైపు ఇటువైపు వేసేసి ఉంటాను. కొన్ని పటాలు అయితే మందిరం పైన కూడా పెట్టేసుకొని ఉన్నాను. లోపలైతే ఆ మందిరంలో లోపల పట్టక దేవుడి పటాలు ఇంకా కూడా ఎక్కువైతే ఉన్నాయండి. గుడి దగ్గర అయితే కొన్ని పెట్టేశాను, కొన్ని ఉంచుకున్నాను. లోపల కొన్ని కొన్ని పెట్టేసుకున్నాను నేనైతే. అవన్నీ కూడా పూలమాలలు అవన్నీ కూడా శుభ్రంగా తీసేసుకొని సర్పులో నానబెట్టేసుకొని శుభ్రంగా ఉతికేసుకొని ఎండకు ఆరబెట్టేసుకొని మళ్ళీ పెట్టుకుందామని చెప్పి అవి అయితే కడ్డీల పొక్క కూడా నల్లంగా వచ్చేస్తాయి. ఉతికితే మటుకు తెల్లగా ఉంటాయి. రోజు పొద్దున సాయంత్రం మనం దీపారాధన చేసేలేక కడ్డీల పొగ ఎక్కువ అయిపోద్ది. చూడండి అంతా కూడాను స్ప్రే చేసేసి తర్వాత తుడిచేస్తాను. ఆ క్లాత్లు కూడా నల్లగా వచ్చేస్తాయి నాకైతేను. వచ్చేసిన తర్వాత అవి అయితే మళ్ళీ వాడనండి, మళ్ళీ ఏ రేటు వాడతాను. క్లాత్లు అయితే జాకెట్ బిట్లు అయితే తీసుకుంటాను. లైనింగ్ జాకెట్ బిట్లు తీసుకొని అవి అయితే శుభ్రంగా దేవుడికి అయ్యే సపరేట్గా పక్కన పెట్టేసుకొని అవే వాడతాను. ఏ అంటే ఏ గుడ్లు కూడా నేనైతే అసలు వాడనండి. దేవుడికి సపరేట్గా చిన్న చిన్న బిట్లు వరకే లైనింగ్ ముక్కలు తీసుకొని పక్కన పెట్టేసుకుని వాటితోనే వాడతాను. శుభ్రంగా తుడిచేదానికి కానీ పైన అంతా క్లీన్ అయిపోయింది. పైన చేసేసుకొని తర్వాత అయితే కింద కూర్చొని ఆ దేవుడి పటాలన్నీ కూడా తీసేసుకొని కింద పెట్టేసుకొని ఇదంతా కూడా క్లీన్ చేసేసుకొని కుంకుమ అక్షతలు పసుపు అవన్నీ కూడా కొంచెం కొంచెంగా ఆర్డర్ కొంత పడి ఉంటుందండి. అదంతా కూడా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని కింద కూడా వేయనండి. కింద వేసామంటే మనం తొక్కకూడదు అని చెప్పేసి అన్ని ప్లేట్లోకి టిష్యూ పేపర్తో తీసేసుకుని అంతా కూడా లోపల కూడా స్ప్రే చేసేస్తున్నాను. చేసేసామనుకో ఆ నలుపు అంతా కూడా వచ్చేస్తుంది. ఆ టైల్స్కి కూడాను క్లాత్ మంచి క్లాత్లు వేసేసి శుభ్రంగా అన్నీ కూడా తుడిచిపెట్టుకుంటానండి. తుడిచేసిన తర్వాత చాలా బాగుంటాయండి. ఒక 4-5 రోజులు చాలా బాగుంటుందండి పూజా మందిరం అంతా కూడాను. మళ్ళీ కడ్డీల పొగకి కర్పూరం పొగకి మళ్ళీ అంతా కూడా నల్లంగా వచ్చేస్తుంది. టైల్స్ అయితే టైల్స్ వేయడానికి పేపర్ కూడా కొంచెం అతికిచ్చేస్తానండి. అంటే అదంతా నల్లంగా చేస్తుండే లేక అయినా కానీ ఇంకా కూడా ఎక్కువ అయ్యాను. రోజు పొద్దున సాయంత్రం 4 బిళ్ళలు వేసి అలా వెలిగించేసి కర్పూరం మనం వెలిగించుకుంటే చాలా సువాసనగా ఉంటుంది అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ వేసేసి ఆరతి అయితే ఇచ్చేస్తానండి నేను దేవుడికి అని చెప్పేసి అదైతే నల్లంగా వచ్చేస్తుంది.
అయినా మనకేం ఇంకా చేసుకుంటూ ఉండేదే కదండి, తుడుచుకుంటూ ఉండేది శుభ్రంగా. పండగల్లో అలాగా చేసుకుంటూ ఉండేది. మామూలుగా రోజుల్లో కూడా చేస్తానండి, పండగ అంటే ఏం లేదు, ఇంకొంచెం స్పెషల్గా ఉంటుంది. మామూలుగా అయితే చేస్తూ ఉంటాను. అన్నీ తోమి పెట్టేసుకున్న తర్వాత బెడ్షీట్లు కూడా తీసేసి మార్చేసుకొని తర్వాత ఇల్లు కూడా అంతా శుభ్రం చేసేసుకుంటున్నాను. నీట్గా తుడుచుకొని వచ్చేసి దేవుడి రూమ్ అయితే ముందుగానే తుడిచేస్తానండి. తర్వాత బెడ్రూము, హాలు, వంట రూము అవన్నీ కూడా తుడుచుకొని వచ్చేస్తాను.